రేపే మనకు Sravana Pournami, అలానే కాకుండా Rakhi Pournami అని కూడా చెప్పొచ్చు. అందులో మనకేంటంటే కనుక శనివారంతో కలిసి వస్తుంది. చాలా చాలా విశేషమైన పౌర్ణమి, చాలా అద్భుతమైన పౌర్ణమి అండి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, డబ్బు దూసుకొస్తుంది, మిల్లంతా కూడా బంగారమయం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోట్ల వర్షం కురవటం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఖాయమనమాట. ఈ వస్తువుల వల్ల మీకు ఏంటంటే కనుక అదృష్టం కూడా పడుతుంది. మంచి జరగటంతో పాటు ఆ లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ఎల్లప్పుడూ కూడా అండి మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఆగస్టు 9వ తేదీన మనకు Sravana Pournami ఏర్పడింది. ఈ పౌర్ణమి రోజునే ఏంటంటే కనుక రాఖీ పండుగను జరుపుకుంటారు. ఈ Sravana Pournami శనివారంతో కలిసి రావటం చాలా విశేషం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం నాడు Sravana Pournami రావటం చాలా మంచిది. అందులో ఏంటంటే కనుక శ్రవణ నక్షత్రం ఏర్పడటం ఇంకా విశేషమని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని కూడా మనకు శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. కాబట్టి ఆగస్టు 9వ తేదీన Sravana Pournami రోజున ఏంటంటే కనుక లక్ష్మీనారాయణను ఎలా పూజించాలి, ఏ సమయాలలో రాఖీ కట్టాలి, అలాగే కాకుండా ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆగస్టు 9 శనివారం రోజు మనకు Sravana Pournami వస్తుందన్నమాట. Sravana Pournami అంటే చాలా శక్తివంతమైనదండి. అలానే కాకుండా శ్రవణ నక్షత్రం అలాగే Rakhi Pournami కాబట్టి ఇంతటి అద్భుతమైన రోజు చాలా వరకు కూడా అండి చాలా తక్కువగా వస్తుందన్నమాట. ఈ పౌర్ణమి నాడు లక్ష్మీనారాయణలు ఏంటంటే కనుక భూమిపైనే సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరండి తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ఏంటంటే కనుక లక్ష్మీదేవిని కూడా పూజించాలండి. అలా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ముందుగా అండి మీరు ఈ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచేసి చక్కగా ఇంటిని వాకిని శుభ్రం చేసేసుకుని పూజ గదిని క్లీన్ చేసుకొని స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. వెంకటేశ్వర స్వామిని ఏంటంటే కనుక తులసి దళాలతో పూజించుకుంటే చాలా మంచిది. తులసిమాలను సమర్పించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే గులాబీ పూలతో చక్కగా అలంకరణ చేసుకుని లక్ష్మీదేవిని పూజించుకోవాలి. తప్పనిసరిగా పిండి దీపాలు పెట్టాలండి. ఇంట్లో ఒక 5 కానీ 3 కానీ పిండి దీపాలు పెడితే చాలా మంచిదనమాట. ఇలా ఆవునేతితో దీపం పెడితే మంచి జరుగుతుంది. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే నైవేద్యంగా బెల్లం పానకం కానీ లేదంటే తీపి పదార్థాన్ని కానీ మనం ఏంటంటే గనక నైవేద్యంగా పెట్టుకుంటే మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలా పూజించుకున్న వారికి సర్వదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణ పూజించి చివరిగా ఏంటంటే గనక మంగళహారతిని సమర్పించాలి. ఖచ్చితంగా గోవిందనామాలు చదువుకుంటూ పూజని ముగించుకుని ఆ తర్వాత మంగళహారతిని సమర్పించి మీ పూజ గదిలో ఏంటంటే గనక పూజ ముగించుకుని మీరు ముందుగానే కలిపి పెట్టుకున్న అక్షంతలు తలపైన వేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులను తీసుకోవాలన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే మీకు ఖచ్చితంగా అండి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మధ్యాహ్నం 2:23 వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. కాబట్టి ఈ Sravana Pournami నాడు ఏది చేసినా చెయ్యకపోయినా ఈ శ్రవణ నక్షత్రం సమయంలో ప్రతి ఒక్కరండి రావి చెట్టుకి ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేయటం, రావి చెట్టును ముట్టుకోవటం చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఈ పౌర్ణమి తిథి మనకు చాలా అరుదుగా వస్తుందన్నమాట. శ్రవణ నక్షత్రం సమయంలో ఏంటంటే కనుక విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున రావి చెట్టుని ముట్టుకోవడం వల్ల, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వల్ల, రావి చెట్టుకు నీటిని సమర్పించటం వల్ల ఇక మన జన్మ ధన్యమైపోతుందన్నమాట. మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మన దరిద్రాలన్నీ కూడా పోయి మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుని తాకండి. ఇక ఆడవారు ఉపవాసం అంటే చాలా మంచిదండి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు ఏంటంటే కనుక స్నానం చేసి ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. Sravana Pournami నాడు ఇంటి గుమ్మం ముందు ఏంటంటే కనుక దీపాలు వెలిగిస్తే ధనలక్ష్మి మన ఇంట్లో తాండవిస్తుంది, మనకు కటాక్షాన్ని అందిస్తుంది, కావలసినంత ధనాన్ని సమకూరుస్తుంది. Sravana Pournami నాడు ఏంటంటే కనుక ఇలా మనం ఇంటి ముందండి స్వస్తి గుర్తు ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే మనకు పుణ్యం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. స్వస్తి గుర్తు అదృష్టంగా భావిస్తారు, అదృష్టానికి చిహ్నంగా చెబుతూ ఉంటారు. కాబట్టి స్వస్తి గుర్తు వల్ల మనకు మంచి చేకూరుతుందన్నమాట. ఈ రోజు ఏంటంటే పరమ పవిత్రమైన రోజు కదా. ఒకటి గుర్తు పెట్టుకోండి, శ్రవణ నక్షత్రం మనకేంటంటే 2 గంటల వరకు ఉంటుందండి. అలానే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం కదా. ఇలాంటి తిథివార నక్షత్రం మనకు చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఈ సమయాలలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు ఎంత బాగా కలిసి వస్తుందంటే మీరు నమ్మలేరండి, అంత బాగా మీకు కలిసి వస్తుందన్నమాట. అంత చక్కగా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని కూడా పూజించటం వల్ల ఆ తల్లి ఏదో ఒక రూపంలో మన ఇంట్లోకి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి ముఖ్యంగా ఏంటంటే కనుక చెప్పాలంటే ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులు అనమాట. ఈ వస్తువుల వల్ల మనకు మంచి జరుగుతుంది, ఈ వస్తువుల వల్ల అదృష్టం పడుతుంది. ముఖ్యంగా రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఉప్పుతో పాటు ఇంటికి వస్తుంది. అలానే కాకుండా ఆ ఉప్పుతో పాటు మన ఇంట్లోకి నడిచి రావడానికి అవకాశం ఉంటుంది. పౌర్ణమి రోజున సాయంత్రం ఏంటంటే కనుక ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పుని పోసేసి మన మూట కట్టి ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకుంటే అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. భయంకరమైన నరదిష్టి సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. నరదిష్టి అంతా కూడా పటాపంచలైపోతుంది. ఇక ఈ రోజున తప్పనిసరిగా ఏంటంటే గనక ఇంట్లో పూజ చేసుకోవడంతో పాటు తులసికోట దగ్గర ఏంటంటే గనక పూజ చేయటం, ఆవునేతితో దీపం పెట్టడం ఇలాంటివి చేస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ఏంటంటే గనక మన ఇంటి దగ్గరండి మనము గుమ్మానికి పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి ముందు దీపాలు వెలిగించటం, స్వస్తి గుర్తు వేయటం ఇలా చేసుకుంటే మన ఇంట్లోకి అంటే దైవశక్తి అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయి అని చెప్పొచ్చు. ఈ Sravana Pournami రోజున ఏంటంటే కనుక చంద్రక్రియ అంటే కిరణాలు చాలా దైవశక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి చంద్రకిరణాలకు అతీత శక్తి ఉంటుంది, దైవ బలం ఉంటుందన్నమాట. అవి మన శరీరంపై పడితే ఏంటంటే కనుక జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే పండు వెన్నెల అంటే మనకు కనిపిస్తూ ఉంటుందో అక్కడ ఏంటంటే తప్పకుండా అండి ఆ కిరణాలకు మీరు చక్కగా అక్కడ నించోండి. అలా నించోటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే మీకు మంచి జరగటంతో పాటు మీకు సూర్యబలం అనేది కూడా పెరుగుతుంది.
అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసి వచ్చేలాగా చేసుకుంటారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం ఎన్ని చెప్పుకున్నా కానీ మీరు రెండు తెచ్చేసుకోండి, సరిపోతుంది. మీకు ఏం అవసరమో ఆ రెండు వస్తువులు తెచ్చేసుకుంటే ఇక మీ సుడి తిరిగి మీ పంట పండినట్టే అని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే కనుక యాలకులండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతున్నాయన్నమాట. యాలకులు వెంకటేశ్వర స్వామి కూడా చాలా ఇష్టం అనమాట. అందుకే చిన్న యాలకుల ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. అలా కనుక కొని తెచ్చుకుంటే మీకు మంచి చేకూరుతుందనమాట. అందుకే యాలకులు ఏంటంటే కనుక దైవరూపంగా భావించబడతాయి. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకుల వల్ల మంచి జరుగుతుంది. ఏ రూపంలోనైనా సరే, ఏ మార్గంలోనైనా సరే మన దగ్గరికి డబ్బు రావటానికి యాలకులు మనకు చక్కగా పనిచేస్తాయి, ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టుకున్న, పూజించుకున్న పాయసంలో లేదంటే కనుక ఏదైనా మనం తీపి పదార్థం చేసినా సరే అందులో కూడా మనం వేసేసుకోవచ్చు. లేదంటే రెండు తీసుకుని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఆ రెండు యాలకులు జేబులో పెట్టుకున్న, పర్సులో పెట్టుకున్న ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు కదా. అలా కూడా మరి మనకు మంచి జరుగుతుంది కదా. అందుకే యాలకులు ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉదయం సాయంత్రం దీపం పెడతాం కదా, ఆ దీపంలో కూడా వేసి వెలిగించవచ్చు. మన సంపాదన ఆగిపోతుంది, మనకు సంపాదన అనేది పెరగదు కదా. అలా పెరగక మనం బాధపడతాము. అలా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం లేదని కూడా మనం ఏంటంటే చాలా దుఃఖిస్తూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ రోజు నుండి ఇలా యాలకులు ఇంటికి తెచ్చేసుకుని మీరు పూజ చేసుకుని పూజించుకుని ఆ తర్వాత బీరువాలో, పర్సుల్లో, జేబుల్లో ఎక్కడైనా సరే దాచుకోండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా అంటే తప్పకుండా మీకు అంటే చేరుతుందన్నమాట. కాబట్టి యాలకులు ఇంటికి తెచ్చుకోండి, మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత రెండో వస్తువు మనం ముందే చెప్పుకున్నాం కదండి, రాళ్ళ ఉప్పు అనమాట. రాళ్ళ ఉప్పు గురించి మీరు ఎంత చెప్పినా తక్కువే, ఎంత మాట్లాడుకున్నా మనం తక్కువే అనమాట. రాళ్ళ ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది రాక్ సాల్ట్ అంటారు, కళ్ళుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు. ఇలా ఏంటంటే కనుక రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. గల్లులుప్పు కూడా అంటూ ఉంటారు కదా. కానీ రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. రాళ్ళ ఉప్పు ఇట్టే ఏంటంటే కనుక మన దిష్టి దోషాలను తీసేస్తుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు ఏదో ఒక రకంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఆ తల్లి మన ఇంటికి వస్తుంది. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందంటే కనుక డైరెక్ట్గా మనకు కనిపించేం రాదండి. మనకు ఒక బలం రూపంలో మన ఇంట్లోకి వస్తుంది, ఒక ధైర్య రూపంలో మన ఇంట్లోకి వస్తుంది, ఒక ధన రూపంలో మన ఇంట్లోకి వస్తుంది, ఒక వస్తువు రూపంలో కూడా మన ఇంటికి రావచ్చని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు తప్పనిసరిగా రాళ్ళ ఉప్పునైతే ఇంటికి కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు వల్ల మనకు చాలా మంచి జరుగుతుందండి. మనకేంటంటే కనుక లక్ కలిసి వస్తుందన్నమాట. చాలామంది కూడా మాకు లక్ లేదు, మేము దురదృష్టవంతులం, మేము అదృష్టవంతులం కావు, మాకు దైవానుగ్రహం కలగటం లేదు అన్నట్టుగా ఏంటంటే కనుక డల్ అయిపోతారు, బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకైతే తప్పకుండా అండి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. దురదృష్టము దరిద్రము నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. అదృష్టవంతులుగా కూడా మీరు మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజున ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే రాళ్ళ ఉప్పునైతే ఖచ్చితంగా అండి ఇంటికి తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకొని పూజించుకోండి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వచ్చేలాగా చేసుకోండి. అంటే కొన్ని వస్తువుల వల్ల ఏంటంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుందండి. చాలామంది అనుకుంటారు వస్తువుల వల్ల ఏం ప్రయోజనం, వస్తువుల వల్ల ఏం జరుగుతుంది, ఏముండదు అనుకుంటారు, కానీ తప్పకుండా జరుగుతుందండి. మంచి మార్పుని మనం చూడగలుగుతాం అనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అత్తరండి. అత్తరు ఇక్కడ ఏంటంటే కనుక గులాబీ పూలతో కానీ లేదంటే కనుక ఇలా మల్లె పూలతో ఉన్న అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. వీటి వల్ల మంచి జరుగుతుందండి. అటు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. అత్తరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం పూజ గదిలో కూడా ఏంటంటే కనుక రోజు కొంచెం అత్తరు పటాలకు పెట్టుకోవచ్చు, అంటే అమ్మవారికి పెట్టొచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. మనం ఏంటంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో 2 చుక్కలు చల్లుకోవచ్చు. ఇంట్లో కూడా ఏంటంటే కనుక 2 2 చుక్కలు చల్లొచ్చు, నీళ్ళల్లో కలుపు కానీ లేదంటే కనుక నార్మల్గా మన తలుపులకు పెట్టడం కానీ, ఇలా ఏంటంటే తలుపులకు పుయ్యటం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో మన కంటికి కనిపించని అంటే శక్తి, కారాత్మక శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తి వల్ల మనం చాలా బాధపడతామండి. మన ఇల్లు మనకు అనుకూలించదు, ఇల్లు మనకు కలిసి రాదు. మనకేంటంటే కనుక ఇంట్లో అంటే గజిబిజిగా ఉంటూ ఉంటుంది, ఇంటి వాతావరణం బాగుండదు. అంటే చాలా వరకు కూడా ఇంటికి సంబంధించిన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచి జరగటానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అత్తరు రెండిట్లలో ఒకటి తెచ్చుకోండి. 20 రూపాయలు పెడితే వస్తుంది. ఎక్కువగా కూడా మీరు డబ్బు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. 20 రూపాయలండి, ఎంత ఖర్చు చేయమండి. ఒక అత్తరు బాటిలే కదండి, తెచ్చేసుకుంటామా, పూజ గదిలో పెట్టుకుంటామా, పూజించుకుంటామా, ఆ తర్వాత మనం దానితో మనకు కావాల్సిన పరిహారాలు చేసుకుంటామా, ఏదో ఒక రకంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకుంటామా, అంతే సింపుల్ అనమాట. ఎందుకంటే తిదివార నక్షత్రం ఉంటుంది కాబట్టి తెచ్చుకోవటం వల్ల ఇంకా మంచిది. మన ఇంట్లోకి ఒకవేళ లక్ష్మీదేవి వచ్చిందనుకోండి, మన ఇల్లు నచ్చకపోతే ఆ తల్లి వెళ్ళిపోతుంది. అలా నచ్చకుండా మనము చేసేదానికంటే కూడా నచ్చేలాగా చేసేసుకుని మన ఇంట్లో ఉంచుకోవాలంటే అత్తరు ఖచ్చితంగా ఇంట్లో చల్లాలన్నమాట. అందుకే తెచ్చేసుకుని పెట్టేసుకుని సరిపోతుందన్నమాట. ఆ తర్వాత పచ్చకర్పూరం. పచ్చకర్పూరం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం చాలా ఇష్టం అనమాట. ఈ రోజున మీరు పూజ పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎంత కలుగుతుందంటే కనుక మీరు నమ్మలేరండి. అంత చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అలానే ఏంటంటే సర్వ పాపాలు నశిస్తాయన్నమాట. కర్పూరానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంటుందండి. కర్పూరం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. దేవతలకు దేవుళ్లకు పచ్చ కర్పూరం చాలా చాలా ఇష్టం అనమాట. కర్పూరం ఏంటంటే కనుక నీటిలో వేసుకుని స్నానం చేస్తే మన శరీరం సహకరిస్తుంది, దరిద్ర బాధలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. దేవుడికి హారతిస్తే కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇలా కర్పూరాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. కర్పూరం ఇంట్లో ఉంటే చాలా వరకు కూడా ఐశ్వర్యం అండి. అందుకే కర్పూరం లేకపోతే రేపు పౌర్ణమి రోజున కర్పూరాన్ని ఇంటికి తెచ్చేసుకోండి, ఇంకా మీ సుడి తిరుగుతుంది. ఆ తర్వాత పసుపు. పసుపు ఏంటంటే మనందరికీ తెలిసిందే కదా, పసుపు చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. పసుపు ఏంటంటే కనుక దేవతలకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే పసుపుని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక ఆ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొంతమంది ఇండ్లలో శుభకార్యాలు అస్సలు కూడా జరగవు కదండి. ఎంత ప్రయత్నాలు చేసినా కానీ శుభకార్యాలు జరగక బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ ఇండ్లలో ఏంటంటే కనుక శుభకార్యాలు జరగాలంటే పౌర్ణమి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవాలి. పసుపుని ఇంటికి తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టుకుంటే మనకేంటంటే కనుక ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ఇల్లు మనకు అనుకూలిస్తుంది. అలానే మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించటంతో పాటు దైవానుగ్రహం పుష్కలంగా అంటే పుష్కలంగా కలుగుతుంది. అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక పసుపుని ఇంటికి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా పసుపుని మాత్రం ఇంటికి తెచ్చుకోవాలండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి.
అదృష్టం అండి. అలానే కాకుండా ఆరోగ్యం కూడా చెప్పొచ్చు. పసుపు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకొని దాన్ని మీరు ఉపయోగించుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత బెల్లం అండి. బెల్లం కూడా ఏంటంటే కనుక శుద్ధి అయినది, పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం వల్ల మనకు మంచి చేకూరుతుంది. బెల్లం వల్ల మనకేంటంటే కనుక అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు చాలా ఇష్టం. తీపి పదార్థం కాబట్టి దేవతలు బెల్లాన్ని ఇష్టపడుతూ ఉంటారు. బెల్లం తెచ్చుకొని అమ్మవారి పటం ముందు చిన్న ముక్కని పెట్టి దానిపైన 2 చుక్కల ఆవునేతిని పోసేసి ఆ బెల్లాన్ని కనుక మనం తిన్నా, మనం స్వీకరించినా మనకి ఎంత అదృష్టం అంటే కనుకనండి మన జన్మ ధన్యమైపోతుందన్నమాట. బెల్లం ఏంటంటే కనుక దేవుడి ముందు పెడితే దేవుడు ఆ బెల్లాన్ని స్వీకరిస్తారు, తప్పకుండా స్వీకరిస్తాడు. అంటే ఎందుకంటే కనుక మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట. బెల్లము దేవుడి ముందు పెడితే దేవుడు ఏంటంటే కనుక బెల్లాన్ని స్వీకరిస్తాడు. దేవతలు దేవుళ్ళు పూజగదులు పెట్టిన బెల్లాన్ని ఏంటంటే కనుక ప్రసాదంగా స్వీకరిస్తారు. అలా స్వీకరించిన బెల్లం ఏంటంటే పవిత్రంగా మారుతుంది, దైవానికి అంకితం చేయబడుతుంది, నివేదన అవుతుందన్నమాట. అది నివేదన అవుతుంది కాబట్టి దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలా నివేదన అయిన బెల్లం మీద 2 చుక్కల ఆవు నెయ్యి వేసేసి తింటే జాతక దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, కుజదోషం కానీ, నాగదోషం కానీ, అలానే కాకుండా రాహుకేతు ప్రభావాలు ఇలా మనం చెప్పుకుంటూ పోతే మన జాతకం చండాలంగా ఉన్నా సరే దాన్ని మనం మంచి చేసుకోవచ్చు. అలానే మన జాతకంలో ఉండే ఇబ్బందులను కూడా తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. మీకు నచ్చిన 2 వస్తువులు తెచ్చుకోండి. అలానే కాకుండా చిన్న చిన్న అంటే పరిహారాలు చేసుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. లక్ష్మీ కటాక్షాన్ని కూడా తప్పక మీరు పొందండి.